ఆ రోజు మనం అడిగిన దానికి ఎమ్మెల్యే గారు ఇచ్చిన హామీ ఏంటంటే, సిమెంట్ రోడ్లకు సంబంధించినంత వరకు ఈ గ్రామ పంచాయతీలో ఎక్కడ కూడా ఒక్క ఇంచు కూడా సందు లేకుండా వేపిస్తాను అని చెప్పడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో, ఈ సంవత్సర కాలంలోనే దాదాపుగా మనము యాభై లక్షల రూపాయలు విలువైనటువంటి సిమెంట్ రోడ్లను మనకు అందించి ఓసీ ఏరియాలో చాలా ఇబ్బందికరం ఉండే ఏరియాలో కూడా సిమెంట్ రోడ్లు వేయడానికి సహకరించిన ఎమ్మెల్యే గారికి మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
అలాగే మనకు పెన్నాలో నీరు ఎండిపోతే ఆ నీరు ఇబ్బంది అవుతుందని చెప్పిన తక్షణమే మనకు చెరువు కింద నుంచి దాదాపు ముప్పై ఐదు లక్షల రూపాయలు మనకు శాంక్షన్ చేసి పైప్ లైన్ కూడా మనం ప్రారంభించుకొని మన వర్షానికి పైపు లైన్ కొట్టకపోతే ఆ పది పదహైదు రోజులు చాలా ఇబ్బంది అయితే మనం అక్కడి నుంచే ప్రతిరోజు నీళ్ళను తీసుకొచ్చుకొని మనం పైప్ లైన్ ద్వారా మన కుళాయిలు కనెక్షన్ ఇచ్చుకొని తాగుతున్నాము తాగుతున్నాము. దానికి కూడా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు దాదాపుగా యాభై లక్షల రూపాయలు సిమెంట్ రోడ్డు మళ్ళా మనం ఎమ్మెల్యే గారు అడిగితే ప్రపోజల్ ఇవ్వడం జరిగింది. అవి కూడా శాంక్షన్ అవుతాయి. సంక్రాంతి పండుగ పోయిన తర్వాత ఆ యాభై లక్షల రూపాయలను కూడా మనం మళ్ళా మొదలు పెట్టుకుంటాం. ఇక దాదాపు ఇప్పటికే సచివాలయం కూడా పూర్తిగా వచ్చింది. రేపు నెలలో గౌరవ శాసనసభ్యుల చేతుల ద్వారా అది కూడా మనం ప్రారంభించడం జరుగుతుంది. ఇక్కడ రైతు భరోసా కేంద్రము, అలాగే వెటనరీ హాస్పిటల్, అలాగే పాల కేంద్రము అన్ని అన్ని కూడా ఈ జగనన్న కాలనీకి సంబంధించి అటాచ్మెంట్ లో ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ మనం ప్రారంభించడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ మన గ్రామానికి సంబంధించి ఊరు పెరగకపోతే అంత ఇరుకిరుకులో ఉన్నామనే ఆలోచనతో తహసీల్దార్ గారు అప్పుడు రిటైర్డ్ అయినారు. ఆయన ఆయన కానీ విఆర్ఓ కానీ వీళ్ళంతా కష్టపడి ఇక్కడ మనకంతా చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా అవన్నీ తీర్చి ఇక్కడ ప్లాట్లు వేపించి ఇంత సుందరంగా మనకు ఇది అప్పగించడం జరిగింది. వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇంటి పట్టా కాగితం మీ చేతిలో పెట్టి చంద్రబాబు నాయుడు గతంలో స్థలం ఎక్కడంటే ఆకాశంలో చూపించినాడు. స్థలం ఎక్కడంటే ఆకాశంలో చూపించినాడు. ఆ దరిద్రుడు మోసం చేసినాడు మిమ్మల్ని. ఇది నిజం. ఈరోజు నాలుగు వందల డెబ్బై మంది మహిళలు నా దగ్గరకు వచ్చినారు ఇప్పటి వరకు చంద్రబాబు నాయుడు ఇచ్చిన పట్టా కాగితం తీసుకొని, అన్నా ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో నాకు నివాస స్థల పత్రం అని చెప్పి పత్రం ఇచ్చినారు, స్థలం ఎక్కడో నాకు చూపించలేదు రెండు వేల పద్దెనిమిది నుంచి. చూపించకముంటే చూపించకపోయినాడు, మోసం చేస్తే చేసినాడు ఆ దుర్మార్గుడు. బాధ కలిగే అంశం ఏంటంటే ఈ స్థలం ఇచ్చినాడని కాగితం నా చేతిలో పెట్టడం వల్ల కంప్యూటర్లో ఫీడ్ అయ్యి ఈ గవర్నమెంట్లో కూడా నాకు స్థలం రాకుండా పోతుంది. అట్లా చెడగొట్టినాడు, ఇట్లా చెడగొడుతున్నాడు అని చెప్పి బాధపడితే ఎంఆర్ఓ గారితో మాట్లాడి చంద్రబాబు నాయుడు ఎవరికైతే ఇంటి స్థలం ఇచ్చి మోసం చేసినాడో స్థలం ఇవ్వకుండా పత్రం ఇచ్చి అవన్నీ కూడా ప్రభుత్వ రికార్డులలో నుంచి తొలగించి అర్హత కలిగిన ప్రతి పేదవానికి ఇంటి స్థలం ఇచ్చేదానికి మేము సిద్ధపడి ఈ నెల పదవ తారీఖున మీటింగ్ పెట్టినాం. వాళ్ళందరినీ పిలుస్తున్నాం. ఇప్పుడు కూడా మీడియా ద్వారా పిలుస్తా ఉన్నా, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎవరైనా చంద్రబాబు నాయుడు చేత మోసగించబడిన ఏ అక్క చెల్లెమ్మలైనా ఇంటి పట్టాల విషయంలో పత్రం మీ దగ్గరుండి స్థలం లేని అక్క చెల్లెమ్మలు ఎవరైనా ఈ నెల పదవ తారీఖున పది గంటలకు ఎంఆర్ఓ ఆఫీస్కు రావాల్సిందిగా మీ శాసనసభ్యుడు హృదయపూర్వకంగా శిరస్సు వంచి మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాడు. మీకు శాంక్షన్ చేయిస్తా.
మన ప్రభుత్వంలో, జగనన్న ప్రభుత్వంలో ఒక్కరికి కూడా ఇల్లు లేదు, ఒక్కరికి కూడా ఇంటి పట్టా రాలేదు అని ఉండకూడదు. రాజకీయాలు చూడం, పార్టీలు చూడం, కులాలు చూడం, మతాలు చూడం, ప్రాంతాలు చూడం. చూసేది ఒక్కటే, నీ పేదరికం. ఏం చూస్తామమ్మా? నీ పేదరికమే ప్రామాణికం. నీ అర్హత ఇంటి తీసుకునే దానికి అర్హత కులం కాదు, మతం కాదు, పార్టీ కాదు, పేదరికం. ఎవరికైతే సొంత ఇల్లు ఉండదో, అట్ట సొంత ఇల్లం లేని, సొంత ఇల్లు లేని తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా కల్లూరులో ఇల్లు, ఇంటి పట్టాలు పంచుతాం ఈ చేతులతో. తెలుగుదేశం పార్టీ తరఫున మాకు వ్యతిరేకంగా ఎవరైతే పోటీ చేసినారో, ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, వార్డు మెంబర్లు కానీ ఎవరైనా సరే, వాళ్ళ పిల్లలు బడికి పోతా ఉంటే అమ్మఒడి పేరుతో పదహైదు వేల రూపాయలు ఈ చేతులతో ఇస్తాం. ఏ పథకమైనా అందరికీ వర్తిస్తుంది. ఈ ప్రభుత్వంలో సవతి తల్లి ప్రేమ లేదు. ఈ ప్రభుత్వం కన్న తల్లి ప్రేమనే చూపిస్తుంది అందరి పట్ల. మా జీవితం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నేను కానీ, నాగేంద్ర అతగాడు కానీ, మిగతా పార్టీ వాళ్ళందరూ కూడా మా లక్ష్యం ఒకటే. రాజకీయాలలో మేము కొనసాగుతూ ఉన్నది ప్రజలకు మేలు చేయడానికి, ప్రజలను సంతోషంగా ఉంచడానికి, మీ హృదయాలలో ఇంత చోటు మాకు ఇవ్వండమ్మా అని అడగడానికి. ఇంత చోటు ఇవ్వండి చాలు ఈ అన్నకు, ఆ అన్నకు. ఇదే మీ నుంచి మేము కోరుకునే కోరిక. మా వైపు నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా పక్షపాత ధోరణి పరిపాలన కొనసాగించం. మా దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను ప్రభుత్వ అధికారుల ద్వారా పరిష్కరిస్తాం. అందరికీ పేదవారికి ఇంత పట్టెడు అన్నం పెట్టడానికి, ఇంత బట్ట ఇవ్వడానికి, ఇంత గూడు కల్పించడానికి, మీ పిల్లలను బాగా చదివించడానికి, మీ ఆరోగ్యాన్ని సంరక్షించడానికి, ఒక్క మాటలో చెప్పాలంటే నిండు నూరు సంవత్సరాలు మీరు సుభిక్షంగా సంతోషంగా మీ భర్తలతో పిల్లలతో ఉండడానికే మా జీవితాన్ని మీకు దారపోస్తాం. దేశాలకు మీరు పిలిస్తే ఈ అన్న మీ వదిని పిలుచుకొని కూడా వస్తాడు మీకోసం. మీ ఇంట్లో భోంచేసిపోతాడు, నా చేతనైన సారాసీర మీకు పెట్టిపోతాడు. మీరు సంతోషంగా ఉండడం, సొంత ఇంట్లో మీరు చేరుకోవడం, భర్తతోనూ పిల్లలతోనూ అత్తమామలతోనూ నిండు నూరు సంవత్సరాలు మీరు సౌభాగ్యంతో చాలా సంతోషంగా ఉండాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తా ఉన్నా.
ఇన్ని చేసిన తర్వాత మీ నుంచి నేను ఆశించేది ఒక్కటే తల్లి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచండి, విశ్వసించండి. ఆయన మరొక ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అధికారంలో ఉంటే మన జీవితాలు బాగుంటాయి, మన పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. పొరపాటు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అధికారంలో లేకపోతే మీకు నెలకు ఆరు వేలు ఏడు వేలు వచ్చేటన్ని కట్. చంద్రబాబు నాయుడు అన్ని ఎత్తేస్తాడు. జగన్ పెట్టి అమ్మఒడి ఇయ్యాలన్నా అంటాడు, జగన్ పెట్టినా అమ్మఒడి ఇయ్యాలని అంటాడు, జగన్ పెట్టినా గ్రామ వాలంటీర్లు ఉండాలన్నా అంటాడు. వీళ్ళు ఉండి మేలమ్మా మేలు కాదా? మామూలు మేలు కాదు తల్లి. అసలు వాళ్ళని చూస్తే ముచ్చటైతుంది. యాభై ఇళ్లకు ఒక సేవకురాలు పెట్టినట్టు, ఒక మనవరాళ్ళు పెట్టినట్టు, ఒక మనవల్ని పెట్టినట్టు పెట్టినాడు. యాభై ఇళ్లకు మీకు ఏం కావాలన్నా వాళ్ళు అక్క, బావ, అన్న, వదిన, అవ్వ, తాత అని మీ ఇంటికి వచ్చి తలుపు తట్టి మీ సమస్యను వాళ్ళ సమస్యగా భావించి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి వాళ్ళే రాసి వాళ్ళే చేసి అన్ని నీకు తీసుకొచ్చి అందిస్తున్నారు. మరి ఎన్ని జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేసిన వ్యవస్థ ఇది. ఇవన్నీ మీరు తెలుసుకొని ఆయన వలన మనకు జరిగిన మేలును దృష్టిలో పెట్టుకొని ఎప్పటికీ కూడా మీరు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని నిలిపేదానికే ప్రయత్నం చేయండి. ఈ కల్లూరు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎప్పటికీ ఈ గగన వీధుల్లో వీర విహారం చేస్తానే ఉండాల, విజయ దరహాసంతో ఇది ఎగురుతానే ఉండాలా ఈ కల్లూరు గ్రామంలో. ఇదే ఆయన కోరేది, నేను కోరేది తల్లి. ఇవన్నీ మీరు అర్థం చేసుకుంటారు. రెండు ఎలక్షన్స్ లో కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఇక్కడ అఖండమైన మెజార్టీ ఇచ్చినారు. తాలూకాలోనే గ్రామీణ ప్రాంతాల్లో ఇవ్వలేనంత మెజార్టీని కూడా ఇక్కడి నుంచి ఇచ్చినారు. రాబోయే ఎన్నికల్లో కానీ, పంచాయతీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ ఏ వచ్చినా ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కల్లూరు నాగేందర్ రెడ్డి ఎవరిని నిలబెడితే ఆ మనిషిని జగన్మోహన్ రెడ్డి నిలబెట్టిన మనిషిగా భావించి అఖండమైన మెజార్టీతో గెలిపించే ప్రయత్నం మీరు ఎప్పుడు చేస్తానే ఉండాలా. మీ సహకారం మాకు ఎప్పుడు ఉండాలా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తల్లి.